Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తీయని కరకరలాడే పనస తోనలండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, మీరు ఈ వీడియోకి లైక్ చేయడం వల్లనే చాలామందికి రీచ్ అవుతుందండి. Please support me friends. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు కప్పుల వరకు జల్లించుకున్న మైదా పిండిని తీసుకోవాలండి. ఇందులోనే చిటికెడు ఉప్పు వేసుకొని వేడి చేసుకున్న నెయ్యిని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. మరి ఎక్కువ వేడి చేసుకోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో నూనెను కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా నెయ్యి వేసుకున్నాక ఒకసారి మొత్తం పిండి అంతా చక్కగా కలిసేలా కలుపుకొని ఇలా పిండి చేతిలోకి తీసుకుంటే ఉండలా కట్టాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలాగని మరీ లూజ్గా కలుపుకోకూడదు. సెమీ సాఫ్ట్గా ఉండాలి. కొద్దిగా చపాతి కన్సిస్టెన్సీ రావాలండి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకొని కొద్దిగా నెయ్యిని మీద అప్లై చేసుకొని మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు పక్కకు తీసుకోవాలి. నేను ఇక్కడ పది నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. పది నిమిషాల తర్వాత మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్లా చేసుకొని ఇదే గిన్నెలోకి తీసుకోవాలి. అన్నిటినీ ఒకేసారి ఇలా రౌండ్ బాల్స్లా చేసుకొని తీసుకుంటే చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుందండి. ఫ్రెండ్స్, వీడియో కొద్దిగా బ్రేక్ డ్యాన్స్ చేస్తుందండి, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి, ఏదో ఎక్కడో మిస్టేక్ అయిపోయింది. చూడండి, నేను అన్నిటినీ ఈ విధంగా చేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కకు తీసుకొని చపాతీ పీట తీసుకుంటున్నానండి. దీని మీద కొద్దిగా పిండి వేసుకొని ఒక్కొక్క బాల్ని తీసుకుంటూ చిన్న పూరిల్లా రోల్ చేసుకోవాలండి. మరీ రౌండ్గా కాకుండా కొద్దిగా నిలువున రోల్ చేసుకోండి. కట్ చేసేటప్పుడు చాలా ఈజీగా కట్ అయిపోతాయి. చేసుకోవడం మనకు ప panasa thonalu చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటాయండి. చూడండి, ఇలా నిలువున పూరిలా చేసుకొని చాక్ తీసుకొని ఇలా నిలు వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చేయరాని వాళ్ళు కూడా ఫస్ట్ టైం చేసినా కానీ సింపుల్గా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక ఫింగర్స్తో నెమ్మదిగా ఈ విధంగా రోల్ చేసుకోవాలి. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదండి, చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా రోల్ చేసుకొని తీసుకున్నాక కొద్దిగా కోనలకి ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదండి, ఇలా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని నెమ్మదిగా తీసేయాలి. చాలా చక్కగా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేస్తే సరిపోతుంది. లేయర్స్ లేయర్స్లా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇంతేనండి. ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేసి ఒక ప్లేట్ తీసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరొకటి చేసి చూపిస్తానండి. సేమ్ పూరిలా చేసుకొని ఇంతకుముందు ఎలా చాక్ తీసుకొని కట్ చేసుకున్నామో వీటిని కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి.
ఇంతేనండి, అన్నిటిని ఇదే విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియోలో ఎక్కడో ఏదో ప్రాబ్లం వచ్చిందండి, కొద్దిగా బ్రేక్ అవుతుంది, వీడియో క్లారిటీగా రావట్లేదు, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. అలాగే లైక్ చేసుకునే వాళ్ళు ఉంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి, అన్నిటిని ఈ విధంగా చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం ఇందాక చేసుకున్న పనస తొనాల్ని ఒక్కొక్కటి వేసుకుంటూ స్టవ్ మీడియం టు హై ఫ్లేమ్లో తీసుకొని గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చక్కగా గోల్డ్ కలర్కి వచ్చి క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేసుకుంటూ రెండు వైపులా తిప్పుతూ క్రిస్పీగా ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా చక్కగా వస్తాయి. ఇలా అన్నిటిని ఒకేసారి చేసుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని నేను ఇక్కడ రెండు కప్పుల మైదాపిండి తీసుకున్నాను కదా అండి. త్రీ బై ఫోర్త్ కప్పు వరకు షుగర్ తీసుకుంటున్నాను. అలాగే పావు కప్పు వరకు వాటర్ తీసుకొని షుగర్ మొత్తం మెల్ట్ చేసుకోవాలండి. చూడండి, షుగర్ మొత్తం మెల్ట్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని లైట్ తీగ పాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ పాకం వచ్చిందా లేదా అని చెక్ చేస్తున్నాను. చూడండి, ఇలా కొద్దిగా చేతిలోకి తీసుకుంటే చూడండి లైట్ తీగ పాకం వచ్చింది కదా. ఈ పాకం సరిపోతుందండి మనకు, మరి మృదు పాకం రావాల్సిన అవసరం లేదు. నేను వాటర్లో వేసి కూడా చూపిస్తున్నాను చూడండి. క్లారిటీ రావడం లేదు కాబట్టి మీకు క్లారిటీ కనిపించట్లేదండి. ఇప్పుడు ఈ ఇలా లైట్ తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి మనం ఇందాక ఫ్రై చేసుకున్న పనస తోనాలను వేసుకొని ఈ పాకంలో అటు ఇటు కలుపుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మరి ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. మిగతా వాటిని కూడా ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ రెండు వైపులా మంచి పాకం పట్టేలా కలుపుకొని ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. మరి మృదు పాకం వచ్చిందంటే ఈ పనస తోనలకి చక్కెర పట్టుకున్నట్టు అయిపోతుందండి. ఇలా లైట్ తీగ పాకం వస్తేనే సరిపోతుంది. చూడండి, అన్నిటిని ఈ విధంగా చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కరకరలాడే panasa thonalu రెడీ అండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.